తనకల్లు మండల రైతుల సమస్యల రేపు జరగబోయే కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి తరలి రావాలి. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం నుంచి రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల సమస్యల పట్ల రేపు జరగబోయే కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి రైతాంగం భారీగా తరలి రావాలని కోరుతూ రైతాంగం డిమాండ్స్: రైతు భరోసా తక్షణమే అమలు చేయాలని, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, మోటార్కు మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేయాలని, హండ్రెడ్ పర్సెంట్ డ్రిప్ స్పీకర్ సబ్సిడీగా ఇవ్వాలని, హంద్రీ నివా కాల్వ నుంచి ప్రతి చెరువుకు నీటిని నింపాలని ఈ డిమాండ్స్ తో రేపు కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి తనకల్లు మండలం నుంచి భారీ రైతాంగం బయలుదేరాలని కోరుచున్నామని రైతు సంఘం నాయకులు పేర్కొన్నారు.
ఈరోజు తనకల్లు మండలం రైతు సంఘం ఆధ్వర్యంలో పుట్టపర్తి పుట్టపర్తికి పెద్ద ఎత్తున రైతులను తీసుకొని పోయి రైతాంగ సమస్యలను పుట్టపర్తి కలెక్టర్ ఆఫీస్ దగ్గర రేపు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరి, ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను అమలు అమలు చేయ చేయకపోవడం, దానివల్ల రైతాంగం ఎంతో ఇబ్బంది పడుతుంది. రైతు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి రైతా రైతు సంఘం ఈరోజు నిర్ణయాలు నిర్ణయం తీసుకుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి పెద్ద పీట వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా రైతులకు ఏమాత్రం కూడా సహాయం చేసే పరిస్థితుల్లో కనపడలే. ముఖ్యంగా రైతు రైతు భరోసా వేస్తామని చెప్పారు, ఇరవై వేల రూపాయలు. అదేవిధంగా రైతుకు నాణ్యమైన కరెంట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రైతుకి ఎక్కడ కూడా నాణ్యమైన కరెంటు ఇవ్వటం లేదు. రైతుకు తొమ్మిది గంటల కరెంటు ఇస్తూ దాంట్లో కోతలు విధిస్తాను. తొమ్మిది గంటల కరెంటు నాణ్యమైన విద్యుత్తు ఇస్తామని చెప్పేయడంలో తప్పు కాదు, కానీ చాలీ చాలని కరెంటు అంటే తొమ్మిది గంటల్లో నాలుగు గంటలంతా మొత్తం ఎక్కడ ఆఫ్ చేసేసేది, పంటలు పండక పంటలకు పారక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రై అదేవిధంగా మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మోటార్లు మీటర్లు బిగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాత్రం మోటార్లు మీటర్లు పెట్టకూడదు అని చెప్పి ఆ రోజు చెప్పాడు. ఈరోజు అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు మోటార్లు మీటర్లు పెట్టే విధానాన్ని మళ్ళీ కొనసాగించే పరిస్థితి కనపడుతుంది. రైతులు మోసగిచ్చి మోసపరిచి మోస మోసపూరిత మాటలు చెప్పి ఈరోజు గద్దె గద్దెక్కి గెలుచుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఏ మాత్రం కూడా చెప్పిన వాగ్దానాలు ఒక్కడ ఒక్కడ కూడా అమలు చేయడం చేయటంలో ప్రభు కూటమి ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి ఈరోజు మండల జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర రేపు పదవ తేదీ జరగబోయే ధర్నాలో రైతులందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ తనకల్లు మండలం నుంచి కూడా దాదాపు అంటే యాభై మంది రైతులు మేము పోతున్నాం. ఓ ఈరోజు ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ఈ ఈరోజు మేము ప్రచారం కూడా చేశాం. ఏ ఏమైతే వాగ్దానాలు చేశాడో అవన్నీ ఒక డిమాండ్స్ రూపంలో కూడా మేము మొత్తం రైతులకు అందరికీ ఈ డిమాండ్స్ రూపంలో మేము అందరికీ తెలియజేశాం. ప్రచారం చేసి ప్రతి ఒక్క రైతు.